Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే కిందిన్న ఓమును తాకు, ఓంకారాన్ని తాకిన నీకు రేపు గురువారం అదృష్టం చేరవేస్తాను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు ఓంకారాన్ని తాకండి ఫ్రెండ్స్. ఓం అంటేనే అది ఒక మంగళకరమైన శబ్దం. ఇక తాకారు కదా, బాబాగారు మనకు అందిస్తున్న ఆ సందేశం ఏంటి అంటే, తల్లి ఈరోజు ఒక మంగళవార్త వినబోతున్నావు. నువ్వు ఎదురు చూడని వార్త నీ బాబా అంద అందచేస్తాను. ఈ గురువారం రోజున నిన్ను వెతుక్కుంటూ ఆ శుభవార్త వస్తుంది. ఎదురు చూడు తల్లి. ఓపికగా ఉన్నావు కదా, అందుకైనా బహుమానం నేను ఇవ్వబోతున్నాను నీకు తల్లి. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక్క విషయం గుర్తుంచుకో, మాట్లాడే మాట ఓపికగా గమనించి మాట్లాడు. తర్వాత అనవసరం లేని అవసరం లేని కోపం నిన్ను కృంగదీసేస్తుంది. కోపం తగ్గించుకొని ఓపికగా ఉంటే జరగని పని కూడా తప్పకుండా జరుగుతుంది. నీ మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది కదా. సమస్య వచ్చినప్పుడైలా అప్పుడు అందుకైన పరిష్కారం వెతకాలి. కానీ అసలు కోప్పడితే ఏం లాభం చెప్పు? అసలు సమస్య ఏంటి అని నువ్వు గుర్తిస్తే పరిష్కారం చాలా సులభంగా దొరుకుతుంది. సమస్య అనేది నిన్ను ఆలోచించనీయకుండా మనసుని గాబరా పెట్టేస్తుందమ్మా. కానీ దానిని జయించి నిదానంగా ఉంటే తీర్పు అనేది తప్పకుండా దొరుకుతుంది. ఏ పని చేసినా, ఏ పనిలో నువ్వు ముందడుగు వేసినా ఆలోచించి చేస్తే చాలా మంచిది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు? ఎవరికి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కొరత అనేది ఉంటుంది. కొరత లేకుండా ఉంటే మనిషే కాడు. ఎప్పుడు కూడా సంతోషం మాత్రమే కావాలి అని సంతోషం మాత్రమే అనుభవించాలి అంటే ఎలా చెప్పు? కాబట్టి ఈ లోకం ఎలా ఉండాలో తెలుసుకుని మెలుగు. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉండటమే జీవితం. నువ్వు రెండింటినీ అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి, ప్రతి దానికి కూడా భగవంతునికి ధన్యవాదాలు చెప్పు. ఇంకా నీకంటే తక్కువగా కష్టాన్ని అనుభవించే వారి గురించి చూసి దేవుడు నిన్ను మంచి స్థాయిలో ఉంచాడు అని ఆనందపడు. ఇది నిజం బిడ్డ. ఎందుకు అంటే కష్టాన్ని చూసి బాధపడతావు. నీ జీవితంలో కష్టమే లేకుండా ఉంటే నీకు పోరాడే సత్తా, పోరాడే గుణం, పోరాడే ఆలోచన ఎలా వస్తుంది చెప్పు? ఇతరులు నిన్ను హేళన చేసినా, ఎగతాళి చేసినా ఎందుకు దిగులు పడనవసరం లేదు. ఇతరులు నిన్ను ఎన్ని మాటలన్నా అవన్నీ కూడా నువ్వు ఏమీ పట్టించుకోకుండా నీ ఆలోచనంతా మంచి స్థాయికి వెళ్ళాలి, ఏదో ఒకటి సాధించాలి అనే ఒక లక్ష్యం మీదే ఉండాలి. నీతో నీ బాబా ఉన్నాను, నీతో నీ బాబంగా బాబా ఉన్నానని గర్వపడు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసిన వాళ్ళే ఎందుకు ఎగతాళి చేశామని వాళ్ళే తలదించుకునే రోజు తప్పకుండా వస్తుంది. వాళ్ళని కాలమే చూసుకుంటుంది. నమ్మకంతో ఈ sai ఉన్నాడని నీ ప్రయత్నం చేయి. నీ ప్రయత్నం వల్ల ఓడిపోవు. ఒకవేళ ఓడిపోయావే అనుకో, అది చూసి ఇతరులు సంతోషపడచ్చు, కానీ నీ యొక్క ఓటమి వల్ల నువ్వు ఏదైతే సాధించాలో నీకు తెలుస్తుంది. అందులోని లోటుపాట్లు నువ్వు గమనిస్తావు. కాబట్టి ఓటమి అని చులకనగా చూడకు, అదే గెలుపుకి నాంది అవుతుంది. నిన్ను పక్కకు పెట్టిన వాళ్ళ దగ్గర ఆందోళన చెందకుండా నిన్ను ఎత్తులో గౌరవప్రదంలో నేను పెడతాను. ఒక రెండు విషయాలు గుర్తుంచుకోమ్మా. నిన్ను విమర్శించిన దగ్గరే మౌనంగా ఉండు, గెలిచిన దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం అభిమానంగా ఉండు. అందరూ నీ వశమవుతారు, అన్నీ నీ వశం చేస్తాను. ఇక ఈ రోజు నుండి నీకు గెలుపు ఆరంభమైన రోజు అని గుర్తుంచుకో. జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ కొంతమందికి పిల్లలు ఉండరు, ఎంతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి సంపద ఉంటుంది, అలాగే రకరకాల వంటలు ఉంటాయి, కానీ తినడానికి వాళ్ళకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అలా నీకు కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదా. నన్ను నమ్మేవారు మోసపోయిందే లేదు తల్లి. ఏ దేవుడు కూడా దండించడు, పిల్లల్ని ప్రేమిస్తారు. మీ నా భక్తులంతా నాకు బిడ్డల్లకే. భగవంతుడు దండన ఇవ్వడు, ఇస్తే పలు రకాలుగా వైభోగాన్ని, సంపదని, ఆనంది ఆనందాన్ని ఇస్తారు, కానీ కష్టాన్ని ఏ భగవంతుడు ఇవ్వడు. ఒకవేళ నువ్వు కష్టం అనుకున్నది అది నీ పూర్వజన్మ కర్మఫలాలు తొలగిపోతాయి అని గుర్తుంచుకో. నువ్వు కోరుకున్నది నీకు ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా చేస్తాను. ఎప్పుడూ చెప్పేలాగే నీ కర్మ ఫలాలు తొలగిపోయిన తర్వాత నీకు అన్ను దక్కుతాయి. అవునమ్మా, నమ్ము. నీ దగ్గర అంతా మంచే చెబుతున్నాను, నిజమే చెబుతున్నాను. నేను ఉన్నాను అని నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నీకు అంతా శుభంగా ఉంటుంది. నా బిడ్డకు నేను సర్వస్వం ఇచ్చి ఆశీర్వదిస్తాను. నిజాయితీగా జీవిస్తున్న బిడ్డవు నువ్వు. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయమ్మా. అందుకని నీ దారి ఎప్పుడూ మార్చుకోవద్దు. నీ దారిలోనే వెళ్తూ ఉండు. నీ లక్ష్యాన్ని మాత్రం దృష్టి పెట్టు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకొని నువ్వు అనుకున్నది సాధిస్తావు. నేను చెప్పేది జాగ్రత్తగా విన్నావు కదా. సరైన సమయంలో ఈ మాటలు విన్నావు కాబట్టే నీకు అదృష్టం తలుపు తట్టినట్టే. నీ లక్ష్యానికి గురిపెట్టి విజయం పొందు తల్లి. నీకు వచ్చిన అడ్డంకులు అన్నిటినీ తొలగిస్తాను. ఇక నీకు అన్ని మంచి మంచి అవకాశాలు వచ్చి నీ జీవితంలో మంచి మార్పు వచ్చేలా ఆశీర్వదిస్తాను. నువ్వు గెలుపుదారిలోనే ఉన్నావమ్మా. విజయం అనే దీపాన్ని నీ జీవితంలో నేను వెలిగిస్తాను కదా. కానీ దానిని ఆరకుండా చూసుకునే బాధ్యత నీదే. ఇక నీ ప్రయత్నం ఆరంభించు తల్లి. నువ్వు జీవితంలో అన్ని సంపదదారి సంపద అలాగే ఆనందంగా ఉంటావు. ఎవరికీ బాధ కలిగించకు, ఎవరిని దూషించకు, ఎవరికీ చెడు తలపెట్టవద్దు. నీ sai నీకు సర్వస్వం ఇచ్చి శుభ శుభవార్తలతో నువ్వు నమ్మలేని జీవితాన్ని నీకు అందిస్తాను. ఈ sai నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.